హలో పిల్లలు ఈ రోజు మీరు కథను వినటానికి సిద్ధమైన ఈరోజు నేను మీకోసం ఒక చక్కటి కథను చెప్తున్నాను వినండి కథ కప్ప ముత్యం అనగనగా అడవిలో ఒక కప్ప హాయిగా జీవిస్తోంది ఒక హంస దానికి పరిచయం అయింది కొద్ది రోజుల్లోనే అవి ప్రాణమిత్రులయ్యాయి ఒకరోజు కప్ప కొలనులో తామరాకు పైన తేలుతూ హంస ఒడ్డున నిలబడి మాట్లాడుకుంటున్నాయి ఈలోగా ఎట్నుంచి వచ్చాడో ఒక వేటగాడు హంస మీదకు హఠాత్తుగా వల విసిరాడు వలకు చిక్కిన హంస విలువిల్లాడింది అది చూసి కప్పకు ఏం చేయాలో తోచలేదు వేటగాడ దయచేసి తనను విడిచిపెట్టు అని ప్రాధాయపడింది దీన్ని అమ్మితే బోలెడ్ డబ్బు వస్తుంది విడిచిపెట్టను అన్నాడు నీకు డబ్బు కావాలి అంతే కదా ఉండు అని కప్ప వెంటనే నీట మునిగి కొంతసేపు ఆగి ముత్యంతో పైకొచ్చింది దీన్ని తీసుకొని నా స్నేహితురాలని విడిచిపెట్టు అంది వేటగాడు ముత్యం తీసుకొని హంసను వదిలిపెట్టాడు ఇంటికి అతను చెప్పిందంతా విన్న భార్య ఆ కప్ప దగ్గర ఇంకొన్ని ముత్యాలు ఉండి ఉంటాయి వెళ్ళి అవన్నీ తెచ్చే అని చెప్పింది దాంతో దురాస కలిగిన వేటగాడు కప్ప దగ్గరికి వెళ్ళి ఏయ్ మర్యాదగా నీ కొలంలో ఉన్న ముత్యాలన్నీ ఇచ్చేయి లేకపోతే హంసను తీసుకుపోతా అని బెదిరించాడు అది విన్న కప్ప సరే ఒక్కసారి నీ ఉన్న ముత్యం ఇస్తావా అది చూసి అచ్చం అలాంటివే తీసుకొస్తాను అని అడిగింది దాంతో వేటగాడు కప్పకు ముత్యం ఇచ్చాడు కప్ప దాన్ని తీసుకొని పారిపోయింది పోతూ పోతూ నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది నీకు మేం దొరకం అత్యాసతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావు అనుభవించు అని అరిచింది అది విన్న వేటగాడు అయ్యో ఎంత పని చేశాను అని బాధపడ్డాడు పిల్లలు ఇందులోని నీతి అత్యాస వల్ల ఉన్నది కూడా పోగొట్టుకుంటాం దురాస దుఃఖానికి చేటు కథ సమాప్తం మళ్ళీ మరొక చక్కటి కథతో మిమ్మల్ని కలుస్తాను అంతవరకు సెలవు